KBR news కి స్వాగతం.
ప్రకృతి విపత్తు సమయాల్లో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడటమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కొల్లా లలిత కుమారి తెలిపారు. ఈ రోజు ఎస్.కోట మండలం బొడ్డవర పంచాయతీ పరిధిలో గల మెట్టపాలెం, మూరబొడ్డవర మరియు కిల్తంపాలెం పంచాయతీ కాపు సోంపురం గ్రామాల్లో తుఫాన్ సహాయక చర్యల్లో భాగంగా సుడిగాలి పర్యటన చేసిన పునరావాస కేంద్రాలను పర్యవేక్షించిన ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కొల్లా లలిత కుమారి. అనంతరం సొంత నిధులతో పునరావాస కేంద్రంలో ఉన్న బాధితులకు ఎమ్మెల్యే తన చేతుల మీదుగా పాలు, పళ్ళు, బ్రెడ్లు, చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే లలిత కుమారి పునరావాస శిబిరంలో ఉన్న బాధితులతో మాట్లాడి వారికి అక్కడ అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. తుఫాన్ సహాయక చర్యలను స్వయంగా పరిశీలించారు. ప్రతి పునరావాస కేంద్రంలో వైద్యశాఖ సిబ్బంది అందుబాటులో ఉండాలని, ముఖ్యంగా వృద్ధులకు, పిల్లలకు, గర్భిణీ స్త్రీల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.